ఎన్టీఆర్ జిల్లా Vissannapeta లో డ్రగ్స్ వద్దు జీవితం ముద్దు అనే నినాదంతో ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. Sub inspector M Arjun Raju ఆధ్వర్యంలో ర్యాలీ కొనసాగింది. డ్రగ్స్ నిర్మూలించడంలో ప్రతి ఒక్కరు కూడా సహకారం అవసరమని పోలీసులు తెలియజేశారు.
డ్రగ్స్ కాదు, డ్రగ్స్ కాదు, కాదు, డ్రగ్స్ కాదు, డ్రగ్స్ కాదు, డ్రగ్స్ వద్దు జీవితం ముద్దు, డ్రగ్స్ వద్దు, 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 డ్రగ్స్ కాదు, డ్రగ్స్ కాదు, డ్రగ్స్ కాదు. కమిషనరేట్ పోలీస్ కమిషనర్ శ్రీ రాజశేఖర్ ఐపీఎస్ గారు ఇచ్చినటువంటి ఉత్తర్వుల మేరకు, అదేవిధంగా రాష్ట్ర డీజీపీ సార్ యొక్క ఉత్తర్వుల మేరకు, పోలీసు ఉన్నతాధికారుల ఉత్తర్వుల మేరకు ఈ యొక్క సమాజం కేవలం డ్రగ్స్ వల్ల పాడైపోతుందన్న ఉద్దేశంతో, మరి ముఖ్యంగా పిల్లలు కూడా చెడుబాటు పడుతున్నారని చెప్పేసి విద్యార్థులను అవగాహన కల్పించే నిమిత్తం జనవరి 27వ తేదీ నుంచి మార్చి 31వ తేదీ వరకు డ్రగ్స్ పై దండయాత్ర అనే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇప్పుడు కూడా అది విజయవాడ సిటీలో నడుస్తుంది. మనకి 31 రోజుకి సుమారు 501 కిలోమీటర్లు నడవడం, సైకిల్ తొక్కడం జరుగుతుంది. దానిలో భాగంగా ప్రతి చోట కూడా ఈ యొక్క అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు Vissannapeta లో మన గవర్నమెంట్ హై స్కూల్ దగ్గర నుంచి పిల్లల్ని గ్యాదర్ చేసి వాళ్ళకి డ్రగ్స్ మీద అవగాహన కల్పించి ఇక్కడ మన మెయిన్ రోడ్లో ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా పిల్లలే కాదు, చుట్టుపక్కల వారు కూడా దీని మీద అవగాహన కల్పించుకుని డ్రగ్స్ నిర్మూలించడంలో ప్రతి ఒక్కరు కూడా తమ వంతు సహాయ సహకారాలు అందించాలని పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కోరుకున్నాను. Thank you.